రైట్, ఒకసారి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, నిన్న అక్కడ జరిగింది మొత్తం ఒకసారి చూద్దాం. రెండు ఉన్నాయి. ఫస్ట్ ఈ ఈ డీసీసీల కొత్తగా ఎన్నికైన డీసీసీలతోటి నిన్న గాంధీ భవన్లో ఒక ప్రోగ్రాం పెట్టారు. డీసీసీలు, ముఖ్యమంత్రి గారు, మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళంతా ఒక ప్రోగ్రాం పెట్టారు. అక్కడ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి గారు. దాంతోపాటు ఈ ఖమ్మంలో కూడా యాజ్ యూజువల్గా అంటే స్పీచ్లు దంచడంలో మనవాళ్ళు స్పెషలిస్టులు కదా, నువ్వు వదలాలి మైక్ ఇచ్చి దంచమనాలే కానీ ఓ గంట రెండు గంటలు దంచుతారు. నేనంతా, నేనింత, మా తాత అంతా, మా అమ్మమ్మ ఎంత, మేమంతా, మాకంతా అని చెప్పి డైలాగులు చెప్తారు యాజ్ యూజువల్గా. అందులో భాగంగా నిన్న కూడా కాసేపు స్పీచ్లు దంచారు మన ముఖ్యమంత్రి గారు. నిజమే, స్పీచ్ మించి దంచడం మించి ఇందులో ఏం జరగవండి. ఇదిగో ఏమంటారంటే, నిన్న కూడా నేను చెప్పా, సేమ్ మాట చెప్పాను నిన్న కూడా నేను. ఏదన్నా ఒక మాట మీరు ఏదన్నా ఒక మాట మాట్లాడే ముందు, అరే నేను ఏ మాట మాట్లాడుతున్నాను, నిజంగానే నేను దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నానా, నిజంగానే చేయగలుగుతున్నానా అని మీకు కొంచెం కూడా అనిపించదా? మళ్ళీ మనం గట్టిగా మాట్లాడుతుంటేనేమో మీరు బీఆర్ఎస్ వైపు మాట్లాడుతున్నారా అంటారు. అరే ప్రతిపక్షంలో ఉన్నాం సార్ మేము, ప్రతిపక్షంలో ఉండి మాట్లాడితే బీఆర్ఎస్ ఎట్ట అవుద్ది? బీఆర్ఎస్ ప్రతిపక్షం ఉందా? ఉన్నా నటిస్తుంది అన్నట్టుగా. Excuse me, sorry. So ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన బీఆర్ఎస్ ప్రేక్షక పాత్ర వహిస్తుంది కాబట్టి మేము క్వశ్చన్ చేస్తున్నాం మిమ్మల్ని, మేము అడుగుతున్నాం మిమ్మల్ని. దానికి మీరేమో మీరు అది మీరు ఇది అని చెప్పి అంటున్నారు. మళ్ళీ చదువు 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 అని మాట్లాడుతున్నారు సార్ మీరు చదువు గురించి. మీరా? సారీ, చదువు గురించి మీరు మాట్లాడుతుంటే నిజంగా కామెడీగా ఉంది. కేవలం ఈ రెండు సంవత్సరాల్లో తెలంగాణకి విద్య కోసం కేటాయించిన బడ్జెట్ ఎంత sir? Integrated residential residential school రెండు వందల కోట్లు పెట్టి ప్రతి నియోజకవర్గానికి ఒకటి కడతా అన్నారు. ఎడగపోయినాయి అవి? ఏదో రెండు మూడు చోట్ల పునాది రాయేశారు, తర్వాత అడ్రస్సే లేదు, అతి అత్తా పత్తా లేవు అవి. మళ్ళీ మీరు చదువుకి సాగునీరుకి మా ప్రాధాన్యం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏదన్నా ఒక పొంత ఉండాలి కదా మీరు మాట్లాడిన దానికి, ఏదన్నా ఒక అర్థం పర్థం ఉండాలి కదా. ఇదిగో చదువు సాగునీరు మా ప్రాధాన్యం అంట. అవే ప్రపంచ చిత్రపటంలో తెలంగాణను ఉన్నతంగా నిలబెడతాయని నమ్మకం. విద్యాభివృద్ధిలో భాగంగానే పాల్వంచలో ఎర్త్ సైన్స్ వర్సిటీ ఏర్పాటు. స్వరాష్ట్ర కళ సాకారం చేసినందునే వర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు. భూ విజ్ఞాన శాస్త్ర విశ్వవిద్యాలయ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. దేశంలో గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలు సాగునీటి ప్రాజెక్టులు ప్రారంభించిన మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్ఫూర్తితో నీటిపారుదల విద్యారంగాలే తెలంగాణను ప్రపంచ చిత్రపటంలో ఉన్నత స్థానంలో నిలబెడతాయని సంపూర్ణ విశ్వసిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విద్యాభివృద్ధిలో భాగంగానే ఖనిజ సంపదపై పరిశోధనలు జరగాలని, అపార ఖనిజాలను గుర్తించి సింగరేణి వంటి సంస్థలను మరిన్ని నెలకొల్పాలనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో భూ విజ్ఞాన శాస్త్ర విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. మంగళవారం ఆయన ఇక్కడ డాక్టర్ మన్మోహన్ సింగ్ భూ విజ్ఞాన శాస్త్ర విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి తొలుత పైలాన్ ఆవిష్కరించి అనంతరం దీంట్లో ఆయన మాడారు. దాంతోపాటు ఇక్కడ